నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం మార్గశిర మాసం డిసెంబరు నెల రెండు వేల ఇరవై నాలుగు మేషాది ద్వాదశ రాశుల వారికి మాస ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనే దాంట్లో ఇప్పుడు తులారాశి వారికి ఎలా ఉంది అంటే, గురు ఫలితంగా అభీష్ట కార్యసిద్ధి, దొంగల భయము, ప్రభుత్వంతో భయము, అధైర్యంతో కూడినటువంటి కఠినమైన మాటలు మీ నుంచి వస్తాయి. హద్దుమీరి కష్టాలు పాలయ్యే సూచన కూడా కనబడుతోంది. శని యొక్క ఫలితం వలన ధన ధాన్య అభివృద్ధి, బంధుమిత్రుల సమాగమనము, నూతన గృహ నిర్మాణము, స్త్రీ వలన లాభములు, భూలాభములు, ధన లాభములు కూడా కలిగే అవకాశం ఉంది. రాహు యొక్క ఫలితం వలన సాహసము, సూక్ష్మబుద్ధి, శత్రువులపై విజయము, సర్వ విషయాల్లోనూ శుభవార్తలు, శుభ ఫలితాలు కూడా వింటారు. కేతు యొక్క ఫలితం వలన ధన నష్టము, ధనార్జన చెయ్యాలి అని అనుకుంటే అందులో అవాంతరాలు, నేత్ర రోగములు, తరచూ ప్రయాణాలు చేసి రావాల్సి వస్తుంది. తరచూ స్థానచలనాలు జరుగుతూ ఉంటాయి. అయితే మొత్తంగా ఈ రాశి వారికి ఎంత సంపాదించినా ఆదాయానికి మించిన ఖర్చులు కనబడుతున్నాయి. తలచిన కార్యంలో ఆటంకాలు, వృత్తి వ్యాపారాల్లో కలిసి రాకపోవడము, నమ్మిన వారి వల్ల దగా మోసగించబడము, చోర భయము, మీరు ఎంత మంచిగా ఉన్నా కానీ మీ మీద నిందలు పడే అవకాశం కనబడుతోంది. తరువాత ఎంత మంచి చేద్దామన్నా మీకే చెడు జరిగే అవకాశం కనబడుతోంది. ఏదైనా వివాహాది శుభకార్యాలు చేద్దామని అనుకుంటే అందులోనూ ఆటంకాలు కనబడుతున్నాయి. కాలయాపన జరిగే అవకాశం ఉంది. ఇదివరలో సంపాదించుకున్న, కష్టపడి కూడబెట్టుకున్న సొమ్ము ఏదైనా ఉంటే కనుక అది దొంగల పాలు, అగ్నిపాలు అయ్యే అవకాశం ఉంది. కాబట్టి చాలా జాగ్రత్త వహించండి. కోర్టు వ్యవహారాల్లో ఇరుక్కోవలసి వస్తుంది. కాబట్టి చాలా సమయస్ఫూర్తితో, సంయమనంతో మీరు వ్యవహరించాలి. పిత్రార్జిత సంబంధమైన ఆస్తులు ఏవైనా ఉంటే కనుక వాటిని చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. చివరి నిమిషంలో మీ చేతులు జారిపోయే అవకాశం కనబడుతోంది. ఇతరుల వ్యవహారాల్లో జోక్యం కలగ చేసుకోవాలి అంటే కనుక చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే తద్వారా మీరు చిక్కుల్లో పడే అవకాశం ఉంది. లే లేనిపోని అపనిందలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. శరీర ఆరోగ్యము బాగుండకపోయే సూచన ఉంది. అంటే అనారోగ్యం పాలయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఎక్కడ, ఏమిటి, ఎలా అనేది మీరు యోచన చేసుకొని తీవ్రమైన అనారోగ్యం కనుక గతంలో ఉంటే కనుక డాక్టర్ని సంప్రదించి డాక్టర్ పర్యవేక్షణలో ఉండాలి అని చెప్పదగిన సూచన. అయితే పనిముట్ల వల్ల, అంటే ఏ రంగంలో ఉన్నవాళ్ళు పనిముట్లతో, షార్ప్ ఐటమ్స్తో కనుక పనిచేసే వాళ్ళు ఈ రాశిలో ఉన్నట్టయితే కనుక వాళ్ళు చాలా అంటే యంత్రాలతోనూ పనిముట్లతోనూ షార్ప్ ఐటమ్స్తో పనిచేసిన వాళ్ళు ఈ రాశిలో ఉన్నవాళ్ళు చాలా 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 జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వాటి మూలకంగా మీకు దెబ్బలు తగిలే అవకాశము, అవయవాల్ని కోల్పోయే అవకాశం కూడా ఉంది. కాబట్టి చాలా కాషియస్గా మీరు వర్క్ చేసుకోవాలి. తద్వారా ఎముకలు కూడా విరిగే అవకాశం కనపడుతోంది. చాలా జాగ్రత్త సుమా. అయితే ఈ రాశిలో ఉండే స్త్రీలకు అంత అనుకూలంగా ఈ మాసమైతే లేదు. వివాహ ప్రయత్నాలు ఏమైనా చెయ్యాలి అని అనుకుంటే కనుక వాటికి ఆటంకాలు ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి వివాహ ప్రయత్నాలు అయితే మాత్రం ఈ మాసంలో చెయ్యొద్దు. ఒకవేళ తప్పనిసరిగా చెయ్యాలి అని అనుకుంటే కనుక నేను చెప్పబోయే పరిహారాలను పాటించుకుని ఆ ప్రయత్నాలు చేసుకోండి. ఉద్యోగస్తులకు అధికారుల యొక్క వేధింపులు చాలా ఎక్కువగా ఉంటుంది. తీవ్రమైన మనస్తాపానికి, ఒత్తిడికి గురి కావాల్సి వస్తుంది. దంపతుల మధ్య మనస్పర్ధలు, కుటుంబంలో కలహాలు, సమస్యలు, మనశ్శాంతి లేకపోవడం వల్ల అనారోగ్యము వచ్చే అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా సంయమనంతో, సమయస్ఫూర్తితో వ్యవహరించండి. ఈ రాశి వారికి స్థిరాస్తులు అభివృద్ధి చేసుకునే అవకాశం కనబడుతోంది. అయితే బంధువర్గంలో ఉన్న వాళ్లతో మీకు తెలుస్తారు కదా, ఎవరో మీకు బంధువర్గంలో మీకు అనుకూలంగా లేని వారి వల్ల మీరు మాట పడే అవకాశము, వారి వల్ల మీరు గౌరవ ప్రతిష్టలు భంగం కలిగే అవకాశము కనబడుతోంది. వారు ఎవరు ఏమిటి అనేది మీరు యోచన చేసుకోండి. తరువాత ఇంట్లోనూ బయట ప్రభుత్వ పరంగా మీకు మంచి గౌరవ ప్రతిష్టలు, సన్మానాలు, సత్కారాలు జరిగే అవకాశం ఉంది. ప్రభుత్వ పరంగా మీకు మంచి అనుకూలమైన వాతావరణం కనబడుతోంది. నూతన ప్రయత్నాలు ఏమైనా చేసినట్టయితే కనుక కలిసి వస్తాయి. ధనాదాయం కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆయా రంగాల్లో ఉండేవారికి ఎలా ఉండబోతోంది అంటే, ముందుగా విద్యార్థులకు విద్య యందు ఆసక్తి చాలా తక్కువగా ఉంటుంది. శ్రద్ధ పెట్టి చదివితేనే మీరు ర్యాంకులు సంపాదించగలుగుతారు. పాస్ అవ్వడం కూడా చాలా కష్టంగా పాస్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి అశ్రద్ధ చేయొద్దు. మీరు మెంటల్ ఎబిలిటీ అంటే మీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ని పెంచుకోవాల్సిందే ఈ ఈ మాసంలో తప్పదు. ఎందుకంటే మీరు పోటీ పరీక్షలకు వెళ్ళేటప్పుడు అది మీకు చాలా ఉపయోగపడుతుంది. తర్వాత మీరు ఏవైనా పోటీ పరీక్షలకి అప్లై చేసి ఉంటే కనుక కొన్ని రంగాల వాళ్లకు అంటే మెడిసిను, లా, ఇంజనీరింగు ఈ రంగంలో ఉండే విద్యార్థులకు మంచి ర్యాంకులు సంపాదించుకునే అవకాశం కనబడుతోంది. క్రీడాకారులకు మంచి మంచి విజయాలు, పతకాలు పొందుతారు. తదుపరి ఉద్యోగస్తులకు బాధ్యతలు ఎక్కువై పని ఒత్తిడి వల్ల ఇష్టం లేని ప్రదేశాలకు ట్రాన్స్ఫర్లు జరగడం వల్ల మీకు ఒకంత మనశ్శాంతికి కరువు అవుతుంది. ప్రైవేట్ సంస్థల్లో పనిచేసే వారికి తరచూ మార్పులు, ఇంటర్నల్గా చాలా చాలా మార్పులు చేసే అవకాశం ఉంది. మీకు ఇష్టం లేకపోయినా, అనుకూలంగా లేకపోయినా అక్కడికి తప్పనిసరిగా వెళ్ళవలసి రావచ్చుంది. తర్వాత అధికారుల వల్ల మీకు మనస్తాపం ఎందుకు కలుగుతుందంటే మీకు ప్రైవేట్ రంగంలో ఉండే వాళ్ళకి టార్గెట్లు కంప్లీట్ చేయలేదు అనే అంశం మీద అధికారులు మిమ్మల్ని వేదనకు గురి చేసే అవకాశం కనబడుతోంది. మీకు ఇష్టం లేని ప్రదేశాలకు ట్రాన్స్ఫర్లు చేసే అవకాశం ఉంది. తద్వారా మీకు ఆదాయం పెరిగే అవకాశం కూడా కనబడుతోంది. కొంతమంది కంపెనీలు షిఫ్ట్ అయ్యే అవకాశం కూడా ఉంది. తదుపరి వ్యవసాయదారులకు రెండు పంటల్లోనూ ఆశించినంత దిగుబడి లాభాలు మీకు వస్తాయి. కొన్ని పంటల్లో మాత్రము మీకు నిరాశే ఎదురవుతుంది. పెట్టుబడులు పెట్టకుండా ఉండకపోవడమే మంచిది. ఎందుకంటే పెట్టుబడులు పెట్టినా కానీ మీకు లాభాలు వచ్చే అవకాశం లేదు. తర్వాత రుణాలు అనవసరంగా రుణాలు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి ఒకంత ఆలోచన చేసుకోండి. పండ్ల తోటల వారికి చక్కని మంచి లాభాలు పొందే అవకాశం కనబడుతోంది. తదుపరి వ్యాపారస్తులకు జాయింటుదారులతో భేదాభిప్రాయాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి మీ పార్ట్నర్స్తో మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. తెగే వరకు ఏ విషయాన్ని లాగకండి. సరుకులు నిల్వ చేసుకునే వారికి నష్టం ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి కొన్ని కొన్ని వస్తువులను మీరు నిల్వ చేసుకోవడానికి నిరాకరించండి. లేదు అంటే కనుక దాని ద్వారా మీకు నష్టాలు, అప్రదిష్ట కలిగే అవకాశం ఉంది కాబట్టి ఆ ప్రయత్నం చేయకండి. పెద్ద వ్యాపారాల జోలికి ఈ మాసంలో అస్సలు వెళ్ళకపోవడమే చాలా చాలా చెప్పదగిన సూచన. అయితే కొన్ని వ్యాపారస్తులకు, కొన్ని కొన్ని వ్యాపారాలు చేసే వాళ్ళకి పట్టిందల్లా బంగారమా అన్నట్లుగా ఉంటుందన్నమాట. అయితే గతంలో ఎన్నడూ లేని విధంగా వ్యాపారాలు లాభాలను పుంజుకుంటాయి. ప్రభుత్వ నిర్ణయాలు చాలా అనుకూలంగా ఉంటాయి మీకు. తదుపరి క్రీడాకారులు, కళాకారులు, సినీ, టీవీ, నటీనట వర్గం వారికి ఆదాయం చాలా సామాన్యంగా ఉంటుంది. ప్రతిభకు తగిన గుర్తింపు ఈ మాసంలో మీకు ఉండకపోవచ్చు. యాక్టర్లకు నూతన అవకాశాలు చాలా తక్కువగా వస్తాయి. నిర్మాతలకు, డైరెక్టర్లకు ఈ మాసం మిశ్రమ ఫలితాలు. మీరు ఎంత పెట్టారో అంత మాత్రమే లాభం వచ్చేటట్టుగా ఉంటుంది తప్ప మీరు ఆశించినంతగా అయితే రాకపోవచ్చు. తదుపరి కాంట్రాక్టుదారులకు పెద్ద పెద్ద కాంట్రాక్టులు మీరు అగ్రిమెంట్లు చేయకండి. అవి ఎప్పటికీ మీకు కలిసి రాని స్థితిలో ఉంటుంది కాబట్టి ఈ మాసం పెద్ద కాంట్రాక్టుల జోలికి వెళ్ళకండి. ఊహించినంత లాభాలు రాకపోయినా మీకు నష్టాలు కలగజేసే అవకాశం ఉంది. చేసే పనిలో ఆటంకాలు ఎదురయ్యేటట్టుగా ఉంది. బిల్లులు మీకు సకాలంలో వసూలు అయ్యే పరిస్థితి లేదు. తదుపరి రాజకీయ నాయకులకు ఒకంత ప్రజాదరణ తగ్గి గడప గడపకు వెళ్ళి చేపట్టే కార్యక్రమాలలో అవమానాలను తిరిగి ఎదురు పడవలసి వస్తుంది కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. అధిష్టాన వర్గం నుంచి మీకు ఒత్తిళ్లకు లొంగిపోయే పరిస్థితి గోచరిస్తోంది. చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. ప్రజ ప్రజల యొక్క సమస్యలను మీరు సకాలంలో కనుక పరిష్కారం చేసినట్లయితే ఒకంత పేరు ప్రతిష్టలు తెచ్చుకునే అవకాశం ఒక పర్సెంట్గా కనబడుతోంది. అయితే అధిష్టాన దృష్టిలో కనుక మీరు ఈ మంచి పనులు చేసి పడినట్టయితే కనుక మీరు వారి మనసుని గెలుచుకోవడమే కాదు, మీరు అనుకున్న పదవులను కూడా గెలుచుకుంటారు. అయితే ఇక్కడ ఒక విషయం, కొత్తగా రాజకీయ రంగంలోకి వద్దాము అని అనుకున్న వాళ్ళకి ఈ మాసంలో మీ యొక్క జన్మ నక్షత్రానికి సరిపడా సమయాన్ని చూసుకొని కనుక మీరు ప్రయత్నం చేస్తే గెలుపొందే అవకాశం తప్పనిసరిగా ఉంది. అయితే ఇప్పుడు నక్షత్రాల వారీగా పరిహారాలు చూసుకున్నట్టయితే ముందుగా చిత్తా నక్షత్రం వారికి మంగళవార నియమాలు పాటిస్తూ మంగళవారం నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆరాధన, అభిషేకాలు తప్పనిసరిగా నిర్వహించండి. మీ యొక్క అదృష్ట సంఖ్యలు రెండు, మూడు, నాలుగు, ఆరు. మీ యొక్క అదృష్ట వారాలు మంగళ, బుధ, శనివారాలు. అయితే తదుపరి స్వాతి నక్షత్రం వారికి ఆపదుద్ధారక దుర్గాదేవి స్తోత్రాన్ని తప్పనిసరిగా మీరు పఠించాలి. అయితే మీ యొక్క అదృష్ట సంఖ్యలు మూడు, నాలుగు, ఐదు, ఆరు. మీ యొక్క అదృష్ట వారాలు ఆది, మంగళ, బుధ వారాలు. తదుపరి విశాఖ నక్షత్రం వారు గురువులను గౌరవిస్తూ గురు ఆలయాలను సందర్శించాలి. గురువులకు సన్మానాలు, సత్కారాలు, ఆర్థికంగా కూడా మీరు సహాయపడాలి. అయితే గురువు యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే ఇవి తప్పనిసరి. ఇది మీ యొక్క అదృష్ట సంఖ్యలు మూడు, నాలుగు, ఆరు, ఏడు. మీ యొక్క అదృష్ట వారాలు ఆది, సోమ, మంగళవారాలు. అయితే మొత్తంగా ఈ రాశి వారికి చెప్పదగిన పరిహారం ఏంటంటే, ఇందులో మీకు ఒక చిన్న సందేహం రావచ్చు. మాకు నక్షత్రాలు తెలియవు, పాదాలు ఏమీ తెలియవు, మరి మేము ఏం పాటించాలి అని అనేవారి కోసము ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, గురువుకి కేతువుకి కూడా జపాలు దానాలు చేసుకోండి. మృత్యుంజయ జపం కానీ హోమం కానీ చేసుకోండి. లేదా లేదా అంటే ఇక్కడ లేదా అంటే మానేమని కాదు, దానితో పాటుగా కృష్ణుడు, సాయినాథుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆలయాన్ని దర్శించి వారి యొక్క మంత్రాలను కనుక మీరు పఠించినట్లయితే ఒకంత ఉపశమనం కలిగే అవకాశం ఉంది. అయితే ఈ రాశి వారు మొత్తంగా పఠించవలసిన మంత్రం ఏంటంటే ఓం తత్వ నిరంజనాయ తారక రామాయ నమః అనే ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లకు తక్కువ కాకుండా పఠించండి. ఈ రాశి వారికి కలిసి వచ్చే రంగులు ఏంటంటే తెలుపు, నలుపు, నీలము, ఆకుపచ్చ. మీరు ఏదైనా కీలకమైన పనికి కానీ, కొత్త పని ప్రారంభించాలన్నా, ఏ ముఖ్యమైన పనికైనా సరే ఈ రంగు వస్త్రాలను ధరించుకుని కనుక మీరు వెళ్ళినట్టయితే మీకు విజయం కలుగుతుంది, ఆటంకాలు తొలగిపోతాయి. అయితే ఈ రాశి వారికి మొత్తంగా కలిసి వచ్చే అదృష్ట సంఖ్య ఆరు. దీన్ని ఉపయోగించుకుని మీ ఈ పరిహారాలను పాటించుకుని మీరు మీ యొక్క దేవతానుగ్రహాల్ని పొందుతారని ఆశిస్తూ నమస్తే.